తెలిసినట్టుగా ఇంకెవరికేం తెలియనట్టుగా అసలు వాళ్ళ మాటలు చూస్తే ఆశ్చర్యకరంగా ఉంటాయి. నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలి. జాతీయ హోదాపై ఇలా కొంత పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు. See, what is the national project status? National project అని డిక్లేర్ చేస్తే దానికి 60% funding Government of India ఇస్తుంది ఇప్పుడున్న నామ్స్ లో, అప్పుడున్న నామ్స్ లో. సరే, కొంత రాష్ట్ర ప్రభుత్వం కొంత లోన్స్ అట్లా జరుగుతుంది. 10 ఏళ్ల పాటు ఒక్క ప్రాజెక్ట్ కూడా నేషనల్ ప్రాజెక్ట్ కి సరి అయిన ఫార్మాట్ లో అప్లై చేయని ఘనత టిఆర్ఎస్ ప్రభుత్వానికి చెందింది. I'm saying on record. నేను ఇప్పుడు ఏమైనా ఇరిగేషన్ మినిస్టర్ కాదు, నేను పార్లమెంట్ లో అడిగిన ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జవాబు అది. కాళేశ్వరంకి సరి అయిన ఫార్మాట్ లో అప్లై చేయలేదు, పాలమూరు రంగారెడ్డికి అసలే అప్లై చేయలేదు. మొన్న మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, నేను ఢిల్లీలో అందరు పెద్దలు కలిసి, మరి మాకు పాలమూరు రంగారెడ్డి కన్నా మీరు ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ అది నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఇవ్వంటే వాళ్ళు ఏమన్నంటే, ఇది నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ అనే విషయము బయట ప్రచారాని కోసం వాడుకుంటున్నారు. అసలు మేము నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఈ దేశంలో ఎక్కడ ఇవ్వలేదు. అది మీ ప్రిడిసెసర్ గవర్నమెంట్ కూడా చెప్పినాము. కానీ వాళ్ళు ఒక పొలిటికల్ స్లోగన్ గా వాళ్ళు వచ్చి అడిగినట్టుగా, మేమేదో కన్సిడర్ చేస్తున్నట్టుగా వాళ్ళు, ఇది Gajendra Singh Shekhawat, Union Minister for Water Resources, మాకు చెప్పడం జరిగింది. నేను ఆన్ రికార్డ్ అండ్ ఆఫీస్కి బయట రాగానే ప్రెస్ కూడా మాట్లాడిన విషయం. అంటే మీకు ఎందుకు చెప్తున్నా అంటే, నేషనల్ ప్రాజెక్ట్ లో హరీష్ రావు గారు నువ్వేందా మాట్లాడేది? 10 ఏళ్ళు మీరు మీ మామగారు ఇరిగేషన్ మంత్రులు కదా, అసలు నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ అనే స్కీము విషయమే లేదంటుంటే వాళ్ళు మీరు ఏదో అడిగినట్టు. ఇది మాకు Union Minister for Water Resources చెప్పిన విషయం. అయితే మేము అతనికి మహబూబ్నగర్ జిల్లా యొక్క ప్రత్యేకత, గతంలో ఉన్న ప్రాబ్లమ్స్, కరువు, ఫ్లోరైడు అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేము నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ అనేది అసలు ఎవరికి ఏమీ ఈ దేశంలో చేయడం లేదు. మీకు మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన సర్కమ్స్టాన్సెస్ లో మీకు వేరే స్కీమ్ కింద, if I'm not mistaken, ఆ స్కీమ్ పేరు PMKSY ఏదో ఉంది, ఓకే, ఒక స్కీమ్ ఉంది, దాని కింద మీరు అప్లికేషన్ పెట్టండి, దాని కింద కూడా 60% నిధులు ఇస్తాం ప్రాజెక్ట్ కి, అది మేము కన్సిడర్ చేస్తాం, మీరు అప్లికేషన్ పంపించమని చెప్పి మేము అప్లికేషన్ తయారు చేస్తున్నాం, ఇమీడియట్ అప్లై చేస్తాం. దానికి ఈరోజు హరీష్ రావు గారు ఏమంటారండి, అసలు అంటే ఏం భాష మాట్లాడాలో అర్థం కాదు. మీరు 10 ఏళ్ళు అధికారం నుండి మేము అసలు అసలు ఆఫీసు ఇదంతా కొద్దిగా సెటిల్ కాకముందే 40 రోజులు కాలేదు, అసలు జాతీయ ప్రాజెక్టు వాళ్ళు వద్దంటే మీరు ఒప్పుకున్నారు. I mean ఏమాత్రం కొంత సిగ్గుశరం ఉండాలి. అసలు అది విషయమే లేదని చెప్పి వాళ్ళు చెప్తుంటే మేము పోయి అది అడిగి దాన్ని ఏదో ఒక స్కీమ్ కింద 60% ఫండింగ్ కింద మేము ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వచ్చినాం. మీరు అదొక విషయం మాట్లాడతాడు. అదే విధంగా నేను కూడా ఆయన ఏమన్నాడు, ఆ స్టేట్మెంట్ ఇలా ఇచ్చే ముందు రాజకీయాలు చేయాల్చుకోవాలనుకుంటేనే మొత్తం రాజకీయం మాట్లాడాడు. KRMB Krishna river water management బోర్డుకి ఏ ప్రాజెక్టుల అప్పగింతకి మా ప్రభుత్వం ఒప్పుకోలేదు. ఇది దయచేసి ఒక మిస్లీడింగ్ స్టేట్మెంట్, ఒక అపోహలు సృష్టించే విధంగా మీరు మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాము. అన్ని విషయాలు ఇరిగేషన్ సంబంధించి రావడం లేదా? వస్తుందా? రావడం లేదా? ఓకే, ఇది బెటర్. Okay, sorry. సరే, కృష్ణా రివర్ వాటర్ మేనేజ్మెంట్ బోర్డుకి మేమేదో వాళ్ళేదో అడిగితే మేమేదో కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులు అప్పగించినామని పచ్చి అబద్ధం. కేంద్ర ప్రభుత్వం ఆ దిశలో చర్చలు జరిపింది, మేము దానికి ఏమీ సమాధానం చెప్పలేదు. దానికి కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులు ఈనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కేఆర్ఎంబికి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఏమీ ఎక్కడా ఒప్పుకోలేదు. ఇదన్నీ అబద్ధపు ముచ్చట, అబద్ధపు మాటలు. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే, మొన్న నాగార్జున సాగర్ లో జరిగిన ఇన్సిడెంట్స్ అవాయిడ్ చేయాలి, మీరు వాళ్ళు డిస్కస్ చేసి ఇది కామన్ బోర్డుకి హ్యాండ్ ఓవర్ చేయడం వాళ్ళు అడిగారు. సరే, దానికి మేమేమి అంగీకారం తెలపలేదు. ఈరోజు హరీష్ రావు గారి స్టేట్మెంట్ ఎట్లుంది ఏదో అంటే, వాళ్ళు ఏదో అడిగినట్టు మేమేదో ఒప్పుకున్నట్టు, ఇది వాస్తవం కాదు. ఓకే, అదొకటి క్లారిటీ ఇవ్వాలి. అదేవిధంగా కృష్ణా వాటర్ గురించి మీకు మాట్లాడే అర్హత ఉందా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకి? నేను నాగార్జున సాగర్ డ్యామ్ కింద ఎడమ కాలువ కింద ఉన్న ఎమ్మెల్యేని, ఎంపీని 7 సార్లు.
అసలు కృష్ణా వాటర్ తగ్గింది మీ హయాంలోనే. అసలు శ్రీశైలం వెనక నుంచి వాళ్ళు లిఫ్ట్లు కట్టుకుంటుంటే అసలు ఎంత 3 TMC 4 TMC capacity కింద అసలు అక్కడి నుంచి నీళ్లు తీసుకుపోయి రాయలసీమకు తీసుకుపోతుంటే, అరే మీరు మీ పెద్ద మనుషులు జగన్మోహన్ రెడ్డి కూర్చొని హలాయి బలాయి చేసుకొని కృష్ణానది జలాలు వాళ్ళు తీసుకుపోతుంటే ఒక్కనాడు మాట్లాడండి వీళ్ళు.
Sangameshwara park.
Sangameshwara project, Sangameshwara lift ఒక్కనాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కానీ హరీష్ రావు గారు కానీ మాట్లాడిందండి. అసలు అంటే ఈ సంగమేశ్వర ప్రాజెక్టుల ద్వారా ఇంత టీఎంసీ నీళ్లు నష్టమై తెలంగాణ ఒక్కనాడు మాట్లాడలేదు. మీకేమైనా తెలిస్తే మీరు చెప్పాలి నాకు. మరి నేను చూస్తున్న హైదరాబాద్ వచ్చినప్పుడల్లా గంటలు గంటలు కూర్చొని ఏకాంత చర్చలు జరుపుతున్నారు. ఈ ప్రాజెక్టులు వాళ్ళ హయాంలోనే నిర్మాణం జరుగుతుంది. ఒక్కసారి మాట్లాడిన వాళ్ళు మీరు కృష్ణా రివర్ వాటర్ ప్రొటెక్షన్ గురించి మాట్లాడితే ఇది సబబు కాదు హరీష్ రావు గారు. అదేవిధంగా మీకొకటి ఒక విలేకరులుగా మీరు కొంత చైతన్యవంతమైన సిటిజన్స్ గా ఒకటి చెప్పాలి మీకు. ఈ రాష్ట్రం యొక్క అమూల్యమైన సంపద టిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ ప్రభుత్వంలో వృధా అయింది, దోపిడీకి గురైంది. నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా. నేను నార్మల్లీ చాలా కేర్ఫుల్ ఉంటున్నా వర్డ్స్ యూసేజ్ లో. అంటే నువ్వు 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టి, అంటే మా అందరి జీవితాలు, మన అందరి పిల్లలు, వాళ్ళ పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి నువ్వు హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి అసలు నామమాత్రం కొత్త ఆయకట్టిచ్చి మీరా మాట్లాడేది ఇరిగేషన్ పార్టీ గురించి. అంటే అప్పుడు అందరినీ ఇంప్రెస్ చేయడానికి అసెంబ్లీలో ఏదో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చూస్తే వాళ్ళు గూగుల్ మ్యాప్లు ఇట్లా అట్లా మాట్లాడారు. అసలు వాస్తవంగా గ్రౌండ్ లో చూస్తే హై కాస్ట్ లోన్స్ అంటే ఒక ప్రభుత్వం నార్మలీ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ కోసం బారో చేస్తే గతంలోనే ట్రెడిషన్ 2%, 3%, 4% బారో చేస్తారు. రీపేమెంట్ పీరియడ్ 30 years ఉంటుంది. కేసీఆర్ గారు ఆయన ప్రభుత్వంలో ఏ కాస్ట్ లో బారో చేసినండి? 10.5, 11% కి బారో చేసిండ్రు. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ REC దగ్గర చాలా high cost short term loans తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి ఎంత భారం మోపిందంటే ఈ వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇరిగేషన్ శాఖకి only repayment of interest and loans is 18,000 crores. Irrigation శాఖ అంటే ఎవరి దగ్గర ఉందో మనకు మీకు తెలుసు. ఇప్పుడున్న పరిస్థితి అంటే ఇరిగేషన్ శాఖది 18,000 కోట్లేమో every year interest and loan repayment, 2,000 కోట్లు ఎస్టాబ్లిష్మెంట్ కాస్ట్, 9,500 కోట్ల అన్పేడ్ బిల్స్. ఇది this is how they have left the irrigation department. మేము వాళ్ళు చేసిన దానికి కొంత పరిస్థితి మెరుగుపరచాలని సీఎం గారు, భట్టి గారు, నేను ఢిల్లీలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి, మేడం ఇదంతా చాలా high cost short term loans ఉన్నాయి, ప్రభుత్వం మీద చాలా సీరియస్ భారం ఉంది, ఇది మీరు ఈ లోన్ స్వాప్ చేసి కనీసం ఇప్పటికి లో ఇంట్రెస్ట్ లాంగ్ టర్మ్ లోన్ కన్నా కొన్ని మార్చండి, లేకపోతే రాష్ట్రం అంటే it's completely virtually bankrupt because of TRS government. అంటే వారు ఒప్పుకొని సార్ తప్పనిసరిగా అది ఎట్లా చేయాలో కొంత ఎక్స్పర్ట్స్ నేను మీరు కన్సల్ట్ చేయండి, మీరు టచ్ లో ఉండండి, మాతో మేము చేస్తామని చెప్పిండు. ఇది మా రెస్పాన్సిబిలిటీ, అంటే our sense of responsibility for the state. మేము పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అవతలోని పరుష పదజాలంతో తిట్టడము, అసలు గ్రౌండ్ లో చూస్తే జీరో పర్ఫార్మెన్స్. తెలంగాణ రాష్ట్రంలో అసలు ఎవరు ఊహించని రీతిలో నువ్వు ఏ ప్రాజెక్టు చూడు, కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి, సీతారాం సాగర్, ఏ ప్రాజెక్టు చూడు, ఇది కేవలం పైసల కోసమే ప్రాజెక్ట్ చేసుకుని కానీ నీళ్ల కోసం కాదని మాత్రం చాలా స్పష్టం అవుతుంది. Any questions? We are ready.
Sir, ఈ కేఆర్ఎంబీ దాని మీద ఎందుకు చర్చ గతంలో ప్రభుత్వమే రెడీ ఉంది అని ముఖ్యమంత్రి చెప్పారు.
చూడండి, కేఆర్ఎంబి విషయంలో ఇది సుదీర్ఘంగా శాసనసభలో చర్చించి, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది, అన్ని విషయాలు చర్చించి ఓ నిర్ణయం జరుగుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పినట్టుగా మేము ఎవరం కూడా ఏమీ ఒప్పుకోవడం కానీ అంగీకరించడం కానీ చేయలేదు.
7 మండలాలు ఆ సీలేరు ప్రాజెక్టు గురించి కూడా రెండు జాతీయ పార్టీలు కుమ్ముక్కై ప్రజా
బ్రదర్, ఏడు మండలాలు సీనియర్ ప్రాజెక్టు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అయినా ముందేనా? నేనేమంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 2 జూన్ 2014లో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 7 మండలాలు సీలేరు ప్రాజెక్టు అప్పచెప్పి మోదీ గారు గజ్వేల్కి వస్తే ఏది మిషన్ భగీరథ ఇనాగ్రేషన్ కి ప్రధానమంత్రి జీ హమే కుచ్ భీ నహీ చాహియే సిర్ఫ్ ఆప్కా ప్యార్ చాహియే అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని అంటే ఏమన్నట్టు? On record speech he said, he speech Modi ji హమే కుచ్ నహీ చాహియే ఆప్కా ప్యార్ చాహియే అన్నాడు.
ఇప్పటి వరకు ఈ గతంలో కూడా ఈ అధికారులే మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు కూడా ఇదే అధికారులు మీకు వాస్తవాలు చెప్తున్నారు. అంటే వాళ్ళు గత ప్రభుత్వాన్ని మోసం చేశారా, లేకపోతే మీరు చెప్పే కొండ బద్దలు కూడా చెప్తున్నారు, మిమ్మల్ని ఏమన్నా మోసం చేస్తున్నారా? Number 1. Number 2, why don't you suspend them immediately?
Of course we will do, of course we will do, we will take whatever action is required.
బట్ పబ్లిక్ లో ఏమైపోయిందంటే నెల దాటిపోయింది. వీళ్ళు చెప్తున్నారు వాస్తవమే, మేము కూడా రాస్తున్నాం బాగానే, వాళ్ళు కూడా తెలుస్తుంది నిజాలు.
కాదమ్మా, 30 days, 30 days is it for a scam of lakhs of crores?
బట్ కనీసం ఒక్క పర్సన్ అన్న.
Is 30 days enough? We will follow the due process of law. We will take action against anybody who's guilty. We don't have to protect anybody. We will definitely take serious action against any officials, any politicians, anybody involved.
Sir,
Sir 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 1500 కోట్లతోని రెండు ప్రాజెక్టులు కంప్లీట్ అయ్యాయి అన్నారు కదా, అది అప్పుడే పూర్తి అయ్యేది ఉంటే భౌగోళికంగా కొంత భాగం అంతా కూడా ఆంధ్రలోకి వెళ్ళి ఉండేదాని ఒక అది కూడా ఉంది, అది వాస్తవమే.
అసలు నిజంగా కూడా చెప్పడానికి కూడా అబద్ధాలకి అసలు ఎట్లా మాట్లాడుతున్నారు? ఏంది ఆంధ్రాలో పోయింది చెప్తారా?
ఆయన ఏ పేపర్ అడగదు, నేను ఆన్సర్
మీరు ఏ పేపరు? మీరు ఏ పేపరు?
ఏమా
ఏబిఎన్ సార్, ఏబిఎన్ ఆంధ్ర, ఏబిఎన్ ఆంధ్ర.
అసలు నేను can I answer your question?
Head works అంతా కూడా అందులోకి వెళ్ళేదనేది వాళ్ళు అంటున్నారు.
అదే చెప్తాను. సి, వాళ్ళ హెడ్ వర్క్స్ అందులో పోయాయని చెప్పేది ఇందిరాసాగర్ ప్రాజెక్ట్. సరే, మీరు బైఫర్కేషన్ యాక్ట్ చదివి ఉంటారు, మీకు తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను నేను. బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం అందులో తెలంగాణకి కొన్ని హక్కులు కల్పించింది భారత్ పార్లమెంట్, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. ఏం చెప్పిందంటే, అప్పటికే మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టులు ఎక్కడైనా ఉండి ఉంటే వాటిని యాజ్ it is గా కంటిన్యూ చేసుకునే రైట్ ఇచ్చింది రాష్ట్రానికి. సో అది హెడ్ వర్క్స్ అవతల రాష్ట్రంలో ఉన్నా, వేరే మండలాల్లో పోయినా, ఎక్కడున్నా కానీ కంటిన్యూ చేసుకోవటానికి బైఫర్కేషన్ యాక్టే మనకి హక్కు కల్పించింది. కాబట్టి ఎవరైనా చెప్తే అవగాహన లేనటువంటి వాళ్ళు, లేకపోతే బైఫర్కేషన్ యాక్ట్ చదువుకున్నటువంటి వాళ్ళు, లేకపోతే కావాలని రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించాలని చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా చేస్తున్న తప్ప అది వాస్తవం కాదు.
సరే, ఈ సీతారామ దాని మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తుంది సార్.
ఫైన్,
సీతారామ దాంట్లో కూడా భారీ జరుగుతుంది.
క్లియర్.
అసలు ఎన్ని కుంభకోణాలు అంటే అసలు ఎంతమంది జడ్జిలు ఎన్ని ఎంక్వైరీలు అది కూడా ఆలోచన చేస్తున్నాము. బట్ డెఫినెట్లీ సి అంటే మీకు సి ప్రజాకోర్టు బాబు ఒక నిమిషం
ఇందిరాసాగర్ అనేది
వారం రోజుల్లో చేస్తామని చెప్పారు కదా ఇంతవరకు, అంటే వారం రోజుల్లోగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పారు.
ఏది చూడండి, మేము ఓకే చూడండమ్మా ఒక నిమిషం రీజన్, we are following the due process.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు
రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ చీఫ్ జస్టిస్ కి మేము జ్యుడిషియల్ ఎంక్వైరీకి లేఖ రాయడం జరిగింది. మరి వారిని ఒక సిట్టింగ్ జడ్జిని డిప్యూట్ చేయమని రిక్వెస్ట్ చేశాం. We are awaiting reply.
Sir, ఇప్పుడు కాళేశ్వరంలో అన్నారం బ్యారేజీ బుడగలు వచ్చినాయని, మేడిగడ్డ కుంగిపోయిందని చెప్పేసి ఆ బ్యారేజ్ నింపకపోతే ఇప్పుడు దాని కింద ఆయకట్టు కూడా ఇబ్బంది అనిపిస్తుంది కదా. మీరు ఒకవైపు ఆయకట్టు తగ్గిందని చెప్తారు, ఇప్పుడు వీటన్నింటినీ బ్యారేజ్లన్నింటినీ
ఇప్పుడు నిజంగా కూడా పోయిన సంవత్సరం మాన్సూన్స్ తక్కువగా ఉండి, అదేవిధంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ లో డ్యామేజ్ వల్ల కొంత ఆయకట్టు సఫర్ అవుతున్న మాట వాస్తవమే కొంత మేరకు. అది ఎట్లా బెస్ట్ మేనేజ్ చేయాలో మేము we are doing whatever best possible in these circumstances. అయితే ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ దానికి ఇప్పుడు మీరు చూస్తున్నారు, అన్నారం కూడా vigilance enquiry in full progress. అంటే కొంత ఇంజనీర్స్ ని, కొంత ఇతరులు చేసి ఒక రోజువారీగా ప్రోగ్రెస్ జరుగుతుంది. But I think in a few days time, అది అందరికీ తెలుసు, టిఆర్ఎస్ ప్రభుత్వం బ్యారేజ్ కట్టిండ్రు, కిందికెళ్ళి కొట్టుకపోయిందని. అంటే మేము పోయి చూసినాం కదా, అసలు ఎవరు నమ్మరు. అన్ని 1,00,000 కోట్లతో కట్టిన ప్రాజెక్టు డ్యామ్ యాక్చువల్లీ ఇట్లా కుంగిపోయింది బ్రిడ్జ్ మధ్యలో. అండ్ మేము మొన్న పోయే వరకు అసలు ఆశ్చర్యకరం, అంటే వేరే డెమోక్రసీ are not అనిపిస్తుంది. No journalist was allowed on to the barrage so far. కట్టేటప్పుడు కానీ డ్యామేజ్ మేమే దానికి పోయి వెలుగులో తీసుకొచ్చినాం కదా. Definitely we will take serious action.
ఎవరు చేస్తలేదు సార్ అక్కడ మమ్మల్ని.
మళ్ళీ కూడా చేస్తున్నారా?
అసలు మీరు పోయిన ధైర్యాన్ని
ఓకే,
సార్ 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 ఇప్పుడు 400 నుండి 500 కోట్ల రూపాయలతో మేడిగడ్డ పిల్లర్లు అవి చేయించొచ్చండి.
మీకు అవకాశం కూడా మీరు.
తాత్కాలికంగా దాని ప్రాజెక్టును అంటే విజిలెన్స్ ఎంక్వైరీ అయ్యే వరకు అది అట్లే ఉంచుతారా, లేకపోతే 500 కోట్ల వరకు ఖర్చు అయితే దీన్ని ప్రభుత్వం బాగా చేయిస్తుందా, లేకపోతే నిర్మాణ సంస్థ చేయించేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
అది క్యాబినెట్ లో డిస్కస్ చేయాలి. నిర్మాణ సంస్థనే రిపేర్ చేయమని చెప్పినాం. వాళ్ళది మొత్తము వాళ్ళది 400 కోట్లు బిల్లు ఇప్పుడు పెండింగ్ పెట్టేసినాము. ఓకే, వాళ్ళ బిల్స్, బ్యాంక్ అంతా ఆపెట్టినాం. అప్పుడు ఇది ఇంకా ఒక ఫైనల్ డెసిషన్ తొందరగా తీసుకుంటాం.
అంటే ఆయకట్టుకు ఇబ్బంది లేట్ అయిపోతుంది కదా.
Right, but the damage is serious కదా. ఓకే,
ఇప్పటికి కూడా దాన్ని వాటర్ వాడుకోవచ్చు అంటున్నారు.
ఎవరన్నారు మరి? హరీష్ రావు గారు ఆ మేడిగడ్డ బ్యారేజ్ లో వాటర్ స్టోరేజ్ చేసే రిస్క్ చేయవచ్చా? మీరు చెప్పండి.
ఆయన వాళ్ళు
సరే, కాదు అట్లా కాదు. ఆ విషయంలో నేను ఒకటి చెప్తా, we are working in the interest of the state.
Irrigation
మీరు you're working for contractors. That is the difference between you and us.
Sir Bhatti గారు,
సార్, మీరు ఇన్ని చెప్పారు కదా, ఇన్ని వేల కోట్ల అవినీతి జరిగిందని. అదే అధికారులందరినీ పెట్టుకొని చేస్తున్నారు కదా సార్, మీరు ఎట్లా దాని కాన్ఫిడెన్స్ లో తీసుకుంటారు? వాళ్ళు చేసిందే కదా సార్.
ఇది
8,000 కోట్లు అవినీతి జరిగిందని చెప్తున్నారు, అదే అధికారులు ఉన్నారు, వాళ్ళనే పెట్టుకొని మీరు రివ్యూ చేస్తే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చిందని మీరు ఎట్లా అది చేస్తారు?
అంటే government is a continuing process కదా. ఓకే, మేము వచ్చాను కాబట్టి మొత్తం మొత్తం ఆ శాఖలో అటెండర్ నుంచి సెక్రటరీ వరకు మార్చలేం కదా. Definitely you will see big changes.
Sir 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 Mallanna Sagar seismic zone లో ఉందనేది వార్త సార్, నిజమేనా సార్ అది?
Okay, I mean Mallanna Sagar గురించి నేను ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పటి కూడా అదొక unviable project, over cost, over estimate అని నాకు నా అభిప్రాయం. సరే, ఇప్పుడు దాన్ని ఈరోజు నేను మాజీ ఇరిగేషన్ మంత్రి గారి స్టేట్మెంట్ చూసిన, ఓకే, మేము కూడా అది పరిశీలిస్తాం విషయం ఏందో.
భట్టి గారు, భట్టి గారు, సార్ ఇందిరా సాగర్ అనేది పోలవరం బ్యాక్ వాటర్ ఆధారంగా డిజైన్ చేసినారు, నిజమేనా sir?
See madam, to tell you honestly, Krishna River Water Management Board is asking both states to hand over Nagarjuna Sagar and Srisailam to the board. We have not agreed to it. We will discuss all the issues related to it in the coming assembly session. No, we have our conditions. We are also asking that tribunal finalize water allocation. So, with greater detail, I will speak in the assembly. But for now, I am saying that what Harish Rao said is misleading statement. అంటే అదేదో మాకే అంత నాలెడ్జ్ ఉంది, వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళు చేస్తున్నాం అన్నట్టు ఉన్న స్టేట్మెంట్. ఎందుకంటే ఎవరన్నా కొత్తగా ఏం తెలియదు అనుకుంటారు అట్లా. ఓకే,
సార్, ఇప్పుడు
I think we'll end. అంటే
తాగునీటి విషయంలో శ్రీశైలం సాగర్ రెండు దగ్గర 8 టీఎంసీ వాటరే ఉంది. అయితే మీరు మహారాష్ట్రకు కర్ణాటకకు అప్రోచ్ అవుతా అన్నారు, దాని మీద ఏమైనా డిసిషన్ తీసుకున్నారా?
సరే, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కర్ణాటకకు పోయి 10 TMC water for drinking water purpose అడగబోతున్నాం.
Deputy CM sir, మీరు శ్రీశైలం ప్రాజెక్ట్ సంబంధించిన వాళ్ళ అవకతవకల పైన ప్రభుత్వానికి జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలని కోరుతారా మీ జిల్లా మంత్రిగా?
ఇరిగేషన్ మంత్రి గారు అన్ని చర్యలు తీసుకుంటారు.
Okay, thank you.
ఉంటుందో అడిగారు ఆయన.
Only one question.
Maybe
Total గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఎంత కరప్షన్ జరిగిందని టోటల్?
రీడిజైన్ అనేది పోలవరం బ్యాక్ వాటర్ తో చేయాల్సి వచ్చింది రీడిజైన్ అనేది అని అంటున్నారు.
సరే, I don't want to speculation, but మీరు you're all enlightened citizens, మీరు గెస్ చేయండి. ఎందుకంటే it is, నేను వాస్తవం చెప్తున్నా, నేను ఇంటర్నల్ డిపార్ట్మెంట్ రివ్యూస్ లో అరే అదేందే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ఉంది, మీరు ఎంత శాంక్షన్ చేసిండ్రు? 7,000 కోట్లకి. 7,000 కోట్లకి ఎంత పెంచిండ్రు? 13,000 కోట్లకి. ఇప్పుడు అంచనా ఎంత? 18,000 కోట్లు. అంటే అసలు what is this? Normally మనం ఒక వర్క్ కి 5 లక్షల నుంచి 10 లక్షలు చేయాలంటే తలకిందులు అవుతాం, వేల కోట్లకు పెంచుకుంటూ పోయినరు. సరే, all this we will examine. Wherever anybody is guilty, they will be punished in the due process of law.
విజిలెన్స్ వాళ్ళు చేస్తారు సార్, విజిలెన్స్ దాడులు, ఆ రిపోర్ట్ కూడా బయట పెడతారు.
ఇందిరాసాగర్ సంబంధించి శబరి గోదావరి రెండు కలిసే దగ్గర కూనవరం దగ్గర 365 days water ఉంటాయి. దానికోసం ఆ డిజైన్ చేశారు. మీరు ఎప్పుడైనా వచ్చి చూస్తా అంటే చూపిస్తాను. నేను అసెంబ్లీలో కూడా చెప్పాను నేను. సో మీరు
ప్రాజెక్ట్ పేరు కూడా మార్చే అవకాశం ఉందా సార్?
సరే, we invite మీ అందరినీ కూడా, ఒక నిమిషం కొడలేమనుకోకు, మీ అందరినీ కూడా భట్టి గారు, నేను, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వర గారు Sitaram Sagar project on site visit కి 2-3 డేస్ లో పోతాము. Hariprasad will coordinate. We request all of you to join us in the visit.
15లో ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు కదా, నీళ్లు మేము ఇన్ని ఎకరాలు పండించాము, ఇన్ని లక్షల క్వింటాలు పండించాము అన్నప్పుడు నీళ్ళని ఎటుపోయినాయి?
అది వాళ్ళని అడగాలి మీరు.
మీ వల్ల కాళేశ్వరం మొత్తంలో డ్యామేజ్ అవుతున్నాయి అంటున్నారు సార్. ఉత్తమ్ గారు.
I will speak on civil supplies, other matters along with finance minister tomorrow day after.